మీ పిల్లలు ఎప్పుడైనా వాళ్ళ జుట్టు కానీ వాళ్ళ వెంట్రుకలు కానీ నోట్లో పెట్టుకొని నవ్వులుతూ ఉన్నట్లు ఏమన్నా చూసారా? అలాగా ఒకవేళ ఎక్కువ రోజులు చేస్తూ ఉన్నారు అనుకోండి, ఆ వెంట్రుకలు పొట్టలో పేరుకుపోతాయండి. మనకు అవి జీర్ణం అవ్వవు. మనం ఏం తిన్నా మోస్ట్లీ మన అంతంత గట్టి ఎముకలు తిన్నా సరే జీర్ణం అయిపోతాయి, కానీ మనకు వెంట్రుకలు జీర్ణం అవ్వవు. ఆ వెంట్రుకలు అలానే మన కడుపులో పేరుకుపోతూ ఉంటాయి అన్నమాట. అలా పేరుకుపోయి పేరుకుపోయి ఏమవుతుందంటే, మామూలుగా మన పైప్కి ఏమైనా అడ్డుపడితే ఎలా బ్లాక్ అయిపోతుందో సేమ్ అలానే మన పిల్లల ప్రేగులు కూడా బ్లాక్ అయిపోతాయి అన్నమాట. అలా బ్లాక్ అయిపోవడాన్ని trichobezoar అన్నాం అనమాట. అలా పేరుకుపోయి పేరుకుపోయి మన ప్రేగులకి అది బ్లాక్ లాగా తయారైపోతుంది. మనం తిన్న తిండి అంతా పేగుల నుంచి కిందకి రాకుండా అలానే ఉండిపోవడం వల్ల పిల్లల పొట్టంతా ఉబ్బిపోవడము, కడుపు నొప్పి రావడము, వాంతులు రావడము జరిగిపోతూ ఉంటుంది. అన్ని కాంప్లికేషన్స్ వస్తున్నాయంటే దాన్ని మనం ఆపరేషన్ చేసి తీయాల్సి వస్తుంది అనమాట. మీ పిల్లలకి అలా వెంట్రుకలు నోట్లో పెట్టుకొని నవ్వులుతూ ఉండే అలవాటు ఉంది అనుకోండి, దాన్ని మనం ఒక రకంగా పైకా అని కూడా చెప్పొచ్చు. అలా మీ పిల్లలు ఎప్పుడైనా కనిపించారు అంటే ఖచ్చితంగా మీ లోకల్గా ఉన్న పీడియాట్రిషియన్కి చూపించండి. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఎక్కువ శాతం వాళ్ళకి iron deficiency, zinc, vitamins deficiency ఉండడం వల్లనే ఇలాంటి పైకా వస్తూ ఉంటుంది. దాన్ని మనం కౌన్సిలింగ్తోనూ ట్రీట్మెంట్ చేయడం వల్ల తగ్గించుకోవచ్చు. Thank you.